అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో స్త్రీ పురుషుల ఇద్దరికి కూడా మంచి బలమైన ఆహారాన్ని పరిచయం చేయబోతున్నాను. ఈ యొక్క ఆహారాన్ని అంటే ఈ వీడియోలో నేను చెప్పబోయే యొక్క ఆకుల్ని కనుక స్త్రీ పురుషులు ఇద్దరు తీసుకున్నారు అంటే, ఆహారంలాగా తీసుకున్నారంటే ఇది ఒక మంచి ఔషధంలా పనిచేసి ఇద్దరు మంచి బలవంతులుగా ఉంటారు. అలాగే ఇద్దరు కూడా చాలా ప్రేమగా జీవితాంతం చాలా ఆనందంగా ఉంటారు. ఇద్దరి మధ్య మనస్పర్ధలు అనేవి రావు. ఇద్దరు ఒకరంటే ఒకరు మంచి ఇష్టంతో చాలా చాలా ప్రేమగా ఉంటారు. కొత్త ప్రేమ కూడా వారి మధ్య ఏర్పడుతుంది. ఇది వాస్తవం, యథార్థం. అయితే నేను చెప్తున్నవన్నీ కూడా పురాతన గ్రంథాల నుంచి సేకరించినవన్నమాట. అంటే ప్రకృతిలో ఉన్న రహస్యాలు, వాటి ఔషధోపయోగములు, మూలికలు, మహిమలు, వాటి యొక్క పద్ధతులు, వాటిని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ కూడా నేను పురాతన గ్రంథాల నుంచి సేకరించబడి మీకైతే నేను చెప్తూ ఉన్నాను. అంతరించిపోయిన జ్ఞానాన్ని పరిచయం చేయాలని చెప్పి నేను నిత్యం కూడా ఇలా పచ్చని ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, అవి మనకి ఎలా ఉపయోగపడతాయి, పూర్వం మన పెద్దలు వీటిని ఎలా ఉపయోగించుకునేవాళ్ళు, ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను. మరి ఇప్పటిదాకా చాలా మొక్కల గురించి అయితే నేను చెప్పడం జరిగింది. మరి ఈ వీడియోలో స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా మంచి శక్తినిచ్చే, మంచి బలాన్నిచ్చే ఒక బలమైన ఆహారాన్ని పరిచయం చేయబోతున్నాను. దయచేసి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఈ యొక్క ఆకుల్ని మీరు బాగా గమనించండి. ఇలా చిన్న చిన్న కాయలు ఉంటాయి. ఇదిగో కాయ, ఇది బుడిప మాదిరిగా ఇట్లా వస్తుంటాయి. దీని పువ్వులు పసుపు వర్ణంలో ఉంటాయి. చూసారు కదా, దీన్ని గుర్తుపట్టండి. ఎందువల్లంటే మొక్కలని గుర్తుపట్టడం చాలా ప్రధానం. మొక్కలను పోలిన మొక్కలు, చెట్లను పోలిన చెట్లు చాలా ఉంటాయి. కాబట్టి ఈ ఆకుల్ని ఇలా పట్టుకుంటే చాలా మృదువుగా ఉంటాయి. చూసారు కదా, దీనికి చాలా పేర్లు ఉన్నాయి. దువ్వెన చెట్టు అంటారు దీన్ని, దువ్వెన చెట్టు, పిచ్చి బెండ, తుత్తురు బెండ, అలాగే గౌరమ్మ చెట్టు, గాంధారి చెట్టు, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. అతిబల, ఇది అందరికీ తెలిసిన పేరు. అతిబల అనేది ఆయుర్వేద పరంగా అతిబల అంటారు. అంటే ఈ యొక్క ఆకులను తీసుకుంటే అతి బలవంతులుగా ఉంటారు అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తాయి కాబట్టి అతిబల అంటారు. మరి గాంధారి చెట్టు అని ఎందువల్ల అన్నారు అంటే, ఇది పూర్వం గాంధారి యొక్క చెట్టుని తన యొక్క బిడ్డ అయినటువంటి దుర్యోధనుడికి బలం కోసం, బలం ఉండాలని చెప్పి ఆ దుర్యోధనుడికి ఆ గాంధారి తల్లి ఈ యొక్క ఆకుల రసాన్ని తన యొక్క శరీరానికి, ఏదైతే ఉక్కుల శరీరం తయారు కావాలని చెప్పి ఆ శరీరానికి కూడా ఈ యొక్క ఆకుల పసరు రాసింది. కాబట్టి దుర్యోధనుడు అంత బలంగా ఉన్నాడు అని చెప్పి కూడా ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉంటాయి. ఇక గౌరమ్మ చెట్టు అంటే ఈ చెట్టుని ఎక్కువగా గౌరమ్మ తల్లికి ఈ పూలతో పూజలు చేస్తూ ఉంటారు. ఈ పూలు అంటే గౌరమ్మ తల్లికి చాలా ఇష్టం అని చెప్పి గౌరమ్మ చెట్టు అన్నారు. అలాగే దువ్వెన చెట్టు అంటే చిన్నపిల్లలు ఈ యొక్క కాయల్ని తీసుకొని తలపైన దువ్వెనలాగా దువ్వుతూ ఉంటారు. ఇలా ఒక్కొక్క పేరు ఒక్కొక్క ప్రాంతంలో ఉన్నప్పటికీ ఒక్కొక్క పేరుకి ఒక్కొక్క అర్థం అయితే ఉంటుంది. మరి ఇది స్త్రీ పురుషులకి ఎలా పనిచేస్తుందో చూద్దాం. అయితే దీని యొక్క పువ్వులు, అలాగే ఆకులు, అలాగే కాండం పైన ఉన్న బెరడు, దీని యొక్క వేరు, ఇవన్నీ కూడా అంటే ఈ చెట్టు సమూలం అంతా కూడా నిలువెల్లా అంతా కూడా ఔషధోపయోగములే కలిగి ఉంటాయి. దీని ద్వారా ఎన్నో రకాల సమస్యలు పరిష్కారం అవుతాయి. అయితే ముఖ్యంగా ఈ వీడియోలో స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా మంచి శరీరం అనేది బలంగా ఉండాలి అంటే, ఒకరంటే ఒకరు ప్రేమగా ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం. మొదటగా ఈ యొక్క ఆకులని ఒక 3 గుప్పెళ్ళు ఆకుల్లో తీసుకోండి. శుభ్రంగా నీళ్లు పెట్టి కడగండి. కడిగిన తర్వాత ఒక కాటన్ వస్త్రంతో ఈ యొక్క ఆకుల్ని తుడిచి వీటిని బాగా ఎండబెట్టాలి. బాగా ఎండిపోవాలి. ఈ యొక్క ఆకులు ఎండిపోయి బాగా పొట్లు పోయే విధంగా ఎండిపోవాలి. తర్వాత వీటిని రోట్లో వేసి బాగా దంచి పొడి కొట్టాలి. ఈ పొడిని బాగా పౌడర్లా చేసుకొని ఈ పొడిని స్వచ్ఛమైన ఆవు పాలు, కల్తీ లేనటువంటి ఒక ఆవు పాలు, ఒక గ్లాసు పాలు తీసుకొని ఈ గ్లాసు పాలల్లో ఈ పొడి ఒక స్పూన్ వేసుకొని స్త్రీ పురుషులు ఇద్దరు కూడా రాత్రి సమయంలో తీసుకుంటూ ఉండాలి. ఇద్దరు త్రాగుతూ ఉండాలి. ఈ రకంగా చేసినట్లయితే స్త్రీ పురుషులు ఇద్దరు కూడా చాలా బలవంతులుగా అవుతారు. చాలా బలం వారి మధ్య మంచి బలం పెరుగుతుంది. అలాగే వారి ఒంటిపైన మాంసం వృద్ధి అవుతుంది. అలాగే వారికి కొత్త శక్తినైతే ఈ చెట్టు ఇస్తుంది. ఇది వాస్తవం, యథార్థం. దీన్ని ఈ విధంగా మీరు తీసుకోవచ్చు. ఇంకా ఈ యొక్క ఆకుల పొడి ఒక స్పూన్ తీసుకొని ఇందులో స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఒక స్పూన్ కలిపేసి, అంటే చెరుసాగం కలిపేసి దీన్ని స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపును తీసుకుంటూ ఉండాలి. ఇలా ఈ ఆవు నెయ్యిని అంటే ఇది తీసుకున్న ముందు తర్వాత అరగంట తర్వాత ముందు తర్వాత ఎలాంటివి కూడా తీసుకోకూడదు. ఇలా తీసుకోవడం ద్వారా ఇద్దరు స్త్రీ పురుషులు మంచి బలవంతులుగా మారతారు. ఇంకా చెప్పాలంటే వారి యొక్క దేహం అనేది బాగా ఉక్కులా మారుతుంది. అంటే గాంధారి తల్లి ఆ రోజు దుర్యోధనుడి శరీరాన్ని ఎలా అయితే తయారు చేసిందో ఉక్కులాగా, అలాగే స్త్రీ పురుషుల శరీరం కూడా మంచి ఉక్కులా మారుతుంది అని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉంటాయి. ఇంకా ఇవే కాకుండా దీని పూలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఈ పూలు పసుపు వర్ణంలో ఉంటాయి, మంచి రుచికరంగా ఉంటాయి. ఈ పూలను తీసుకొని వీటిని ఎండలో ఎండబెట్టి బాగా పొడి చేసుకొని ఈ పొడిని ఆవు పాలతో కానీ, లేదంటే ఈ పొడిని ఆవు నెయ్యితో కానీ, లేదంటే మంచి తేనెతో కానీ ఈ పొడిని తీసుకోవాలి. ఎలా అంటే ఈ పొడి, ఈ పూల పొడి ఒక స్పూన్ తీసుకుంటే, ఒక చెంచా దానికి సమానంగా ఆవు నెయ్యి తీసుకోవాలి. లేదంటే ఈ పూల పొడి ఒక చెంచా తీసుకుంటే దానికి సమానంగా తేనె తీసుకోవాలి. ఈ రకంగా ఈ పూలని మనం ఉపయోగించుకోవడం ద్వారా ఆరోగ్యంగా చాలా ఉంటామని కూడా ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇక దీని యొక్క బెరడు, దీని చెట్టు పైన ఉన్న బెరడు ఒకసారి గమనించండి. ఈ బెరడుని మనం తీసుకొని దీన్ని మనం నీడలో ఆరబెట్టాలి. నీడలో ఆరబెట్టిన తర్వాత బాగా దంచి పొడి కొట్టాలి. ఈ పొడిని కూడా, బెరడు పొడిని కూడా, ఆ పొడిని మూడు రకాలుగా తీసుకోవాలి. ఒకటి ఆవు పాలతో, గ్లాసుడు ఆవు పాలతో ఒక స్పూను దీని యొక్క బెరడు పొడిని వేసుకొని తాగాలి. పాలైతే రాత్రి సమయంలో తాగాలి. లేదంటే ఆవు నెయ్యి ఒక నెయ్యి స్పూన్తో దీని బెరడు ఒక స్పూను కలిపేసి దీన్ని పరగడుపుని తీసుకోవాలి. తేనెతో, అలాగే దీని యొక్క బెరడు పైన ఉన్న పొడి చేసుకొని దీన్ని తేనెతో ఆవు నెయ్యితో అయితే ఉదయం పూట తీసుకోవాలి. ఆవు పాలతో అయితే రాత్రి సమయంలో తీసుకోవాలి. ఇది ఒకటి మొద్దు గుర్తుగా మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆవు పాలతో అయితే రాత్రి సమయంలో, తేనెతో నెయ్యితో అయితే ఉదయం సమయంలో. మరి ఇది తీసుకునే ముందు లేదంటే ఇది తాగే ముందు అరగంట ముందు తర్వాత ఏమి తీసుకోకూడదు అనమాట. ఈ రకంగా చేయటం ద్వారా స్త్రీ పురుషుల ఇద్దరు శరీరాలు కూడా చాలా బలంగా, చాలా ఉక్కుగా మారతాయని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా దీని యొక్క వేర్ల పొడి, ఈ వేర్ల పొడిని కూడా సేమ్ ఇదే పద్ధతిలో పాలతో అయితే రాత్రి సమయంలో, తేనెతో అలాగే నెయ్యితో అయితే ఉదయం సమయంలో తీసుకుంటూ ఉండాలి. అంటే దీని యొక్క వేర్లు, చెట్టు పైన ఉన్న బెరడు, అలాగే ఆకులు, అలాగే దీని యొక్క పూలు, ఈ నాలుగిట్లో ఏదైనా సరే మీరు తీసుకోవడం ద్వారా మంచి బలవంతులుగా ఉంటారు అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవచ్చు అంటే దీని యొక్క ఆకుల రసం చూడండి, ఈ యొక్క ఆకులను తీసుకొని వీటిని రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. ఈ రసాన్ని ఒక కప్పు మోతాదుగా తీసుకోవాలి, ఒక కప్పు మాత్రమే. ఈ కప్పులో పటిక బెల్లం వేసుకోవాలి, లేదంటే తాటి బెల్లం కానీ పటిక బెల్లం కానీ తేనె కానీ ఒక స్పూను, అంటే ఒక టీ తాగేంత కప్పులో ఒక స్పూను తీపి వేసుకొని చక్కెరని దీన్ని మనం తీసుకుంటూ ఉండాలి, అంటే తాగుతూ ఉండాలి. మరి ఎవరైతే ఈ యొక్క ఆకుల రసం తాగుతారో వాళ్ళు చాలా చాలా బలవంతులుగా ఉంటారు. ఈ యొక్క దుర్యోధనుడు దేహం ఎంత బలంగా అయితే గట్టిగా ఉంటుందో ఆ రకంగా ఉంటుంది అని చెప్పి మనకి గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. చర్మ వ్యాధులకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. చర్మ వ్యాధులతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకు ఈ యొక్క ఆకులు తీసుకొని బాగా దంచి ఈ రసంలో కొంచెం పసుపు కలిపి అలాగే కొంచెం కొబ్బరి నూనె కలిపి దీన్ని చర్మ రోగాలపైన రాస్తూ ఉండాలి. చర్మ రోగాలపైన రాస్తూ ఉంటే గజ్జి, తామర, దురదలే కాకుండా పొలుసు రోగాలు, పొట్టు రోగాలు, అంటే పొట్టు వస్తూ ఉంటుంది మనం గోకుతూ ఉంటే, పొలుసు అలాగే చర్మం అనేది ఎర్రబడిపోయి చర్మం పొట్లు పొట్లుగా వస్తూ ఉంటుంది. అలాంటి వాటికి కూడా ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే దీన్ని మనం తరచూ ఈ పూలని ఒక 10 పూలు లేదంటే ఒక డజన్ పూలు మనం పరగడుపుని తినడం ద్వారా గ్యాస్ట్రిక్ సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. జీర్ణశక్తి బాగా మెరుగుపడుతుంది. జీర్ణ వ్యవస్థలో మార్పులు అయితే వస్తాయి. ఇది చాలా ఆరోగ్యంగా ఉంటుందని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. ఎక్కడైనా ఈ అతిబల చెట్టు కనిపించిందంటే ఖచ్చితంగా స్త్రీ పురుషులు ఇద్దరు కూడా దీన్ని వాడుకోండి. మీరైతే చాలా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ చెట్టు మీకు చాలా బాగా ఉపయోగపడుతుందని కూడా నేనైతే చెప్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.